జూబ్లీ హిల్స్ లో ప్రచార హోరు పీక్స్ కెళ్ళింది సవాళ్ళు ప్రతి సవాళ్లతో నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది కేసుల విషయంలో లై డిటెక్టర్ టెస్ట్ కి రెడీయా అని సీఎం రేవంత్ కేటీఆర్ సవాల్ విసిరితే అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ కూడా ఇంత అజ్ఞాని రేవంత్ రెడ్డి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ ఫార్ములా ఫార్ములా కేసులో కేసులో ప్రాసిక్యూషన్ కి అనుమతి కోరిండ్రు గవర్నర్ ప్రాసిక్యూషన్ గవర్నర్ ఇప్పుడు అనుమతి ఇచ్చిండు ప్రాసిక్యూషన్ అనుమతిచ్చు అనుమతించడం అంటే ఏంది నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి పోవాలి అసలు విషయం లేదు కాబట్టి ఛార్జ్ షీట్లో అసలు విషయమే లేదు కాబట్టి అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు దమ్ముంటే రా అరెస్ట్ చేయి నేను వద్దంటున్నా ఏం చేసిండో తప్పురా ముంగటికి రా నేను మళ్ళీ చెప్తున్న రేవంత్ రెడ్డి నువ్వు మగవని అయితే మగ పుట్టుక ఉడితే రావు మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు నేను అడుగుతున్నా దా లైవ్ కెమెరాలో ముంగట కూర్చుందాం నా కొల్ల ఐడి టెక్టర్ టెస్ట్ నీ కొల్ల ఐడి టెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది నా మీద ఉంది ఇద్దరం అది పెట్టుకుందాం కూర్చుందాం ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది దా మగవాన్ అయితే మగ పుట్టుక ఉడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తారు అదే విధంగా కేటీఆర్ చర్చలకు సవాల్ అంటున్నాడు సవాలు విసరడం పారిపోవడం నీ జాతిలోనే ఉంది గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల సూపం దగ్గర ఆరు గంటలు వెయిట్ చేసినాం రాలేదు అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయిన మన్నటికి మొన్న కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ను గెలిపిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరిండు నాలుగు వేల కోట్లు ఇచ్చారో చెప్పు నేను రాజీనామా చేస్తాను శ్రీ గణేష్ ఐదు వేల కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ ఇవాళ మళ్ళా చర్చలతోని సవాళ్ళు విసురుతున్నా నీలాంటి సన్నాజులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు